కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ప్రజాపాలన అందిస్తుందని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు పాలకుర్తి మండల ఈశాల తక్కలపల్లి గ్రామ సర్పంచు రాజకుమారి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈశాల తక్కలపల్లి అంగన్వాడీ కేంద్రాన్ని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రారంభించారు నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీల అమలుతో పాటు ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు గత ప్రభుత్వం ప్రాకృతిక విరుద్ధంగా జలయజ్ఞం పేరుతో నిర్మించిన మేడిగడ్డ ప్రాజెక్టు ధనయజ్ఞంగా మారిందని ఆరోపించారు మేడిగడ్డ ప్రాజెక్టు నిర్మాణంలో లోపాలు తలెత్తడంతో బ్రిడ్జి కుంగిపోయిందని దీంతో రైతాంగానికి సాగునీరు అందించలేని పరిస్థితి నెలకొందన్నారు నిల్వ ఉన్న నీటిని పూర్తిగా దిగువకు విడుదల చేసి రైతుల కళ్ళలో కన్నీరు మిగిల్చారని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని ఎస్ఆర్ఎస్పీ ద్వారా రైతులకు సాగునీరు అందిస్తామని పేర్కొన్నారు అలాగే ప్రత్యేక నిధులను కేటాయించి ప్రతి గ్రామాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామని అన్నారు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నూతన విద్యుత్ కర్మాగారాలను ఏర్పాటు చేసి కార్యక్రమాలని కూడా పూర్తి చేయడానికి ఇలా కంకణ మధ్య మాట్లాడమో అవన్నీ పూర్తి చేసే దిశలా ముందుకెళ్తా ఉన్నాం గతంలో ఏదైతే నేను అనేక సార్లు పోరాటం చేసి మానేళ్లు మా కావాలని ఏ రకంగా పోరాటం చేశాము ఖచ్చితంగా ప్రతి గ్రామానికి పెద్ద నిండుగా ఉండేటట్టుగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి లిఫ్ట్ తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది ఇప్పటికి కూడా పోయిన ప్రభుత్వం అటువైపు ఉన్న లిఫ్ట్ కూడా పూర్తి చేయలేదు రెండు నుంచి మూడు నెలలలో ఆ లిఫ్ట్ ప్రారంభించే కార్యక్రమం పెడతాం అవసరం కూడా ఇక తొందరలో చేసే ప్రయత్నం జరుగుతుంది బండలవాగు పూర్తి చేస్తాం దాని తర్వాత ఇక్కడికి కూడా ఇప్పుడే మా ఎంపీటీసీ కానీ ఇతర మా మీడియా మిత్రులు చెప్తా ఉన్నారు ఎల్ సెవెన్ ఎల్ వన్ లింక్ ఎస్ఆర్ ఎస్పి వాగు కెనాల్ ఏదైతే ఉందో పూర్తిగా డ్యామేజ్ అయింది దాన్ని పూర్తి చేయాలని ఇంతకుముందు పాలకుంటి కూడా వస్తుంటారు అక్కడ కూడా చెప్తా ఉన్నారు సిల్ట్ తీయాలని నీళ్లు తగ్గిన వెంటనే ఎంత ఖర్చు అయినా సరే పూర్తి స్థానం ఆ సిల్ట్ తీసి అన్ని ప్రాంతాల నీళ్ళు వచ్చే విధంగా చేస్తాం పాటు పైన అంగలపల్లి అవతల ఆ ప్రాంతాల్లో కనుక ఒక ఇస్తే ఈ ప్రాంతాల చెరువు తక్కలపల్లి చెరువు నుంచి పలాకుర్తి తర్వాత కొత్తపల్లి రామరాపల్లి అన్ని ప్రాంతాలకు కూడా నీళ్ళు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి ఆ దిశగా కూడా సర్వే నడుస్తూ ఉంది ఇదివరకే ముఖ్యమంత్రి గారికి అదే మాదిరిగా మన ఇరిగేషన్ సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అనే జిల్లా మంత్రి కూడా వారికి చెప్పడం జరిగింది వారి ఆదేశానుసారం దానిపై కసరత్తు నడుస్తా ఉంది ఎక్కడ వీలుంటే ఆ విధంగా అక్కడ లిఫ్ట్ కొత్త లిఫ్ట్ లేదా వాగు సిస్టమ్ ఇచ్చి ఆ వాగులోకి మనకు అవసరం వచ్చినప్పుడల్లా ఏమైతే ఈ చెరువులు నింపేటువంటి విధంగా ఇదివరకు ఇప్పుడు ఎలకలపల్లి రాణపురానికి ఏ రకమైన నీళ్ళు వస్తా ఉన్నాయో ఈ కార్యక్రమంలో పాలకుడితి ఎంపీపీ అనుసూయ రామ్రెడ్డి వైస్ ఎంపీపీ ఎర్రస్వామి సింగిల్ విండో చైర్మన్ భయపు మనోరెడ్డి ఉప సర్పంచ్ కోలా శివయ్య వసంతనగర్ నగర్ ఎంపీటీసీ పాత రవీందర్ పొట్నూరు ఎంపీటీసీ గంగాధర్ రమేష్ మాజీ సర్పంచ్ పర్సవేణి శ్రీనివాస్ వేములూరి మాజీ సర్పంచ్ పొన్నం సత్యయ్య వార్డు మెంబర్ సంతపురి సాలమ్మ బైరిది శారద రామకృష్ణ తుంగ భాగ్యలక్ష్మి నరసయ్య సాయిదా బేగం రఫీక్ పొన్నాల లక్ష్మణ్ మంత్రి రామ్ చందర్ వొడ్నాల లతా మల్లేశం బాల్సాని సతయ్య గౌడ్ పేసరి మాలతి నేరళ్ళ సంజీవ్ నెరవెట్ల విజయ్ కుమార్ పాలకుడిది గ్రామశాఖ అధ్యక్షుడు మెరుగు అశోక్ కొత్తపల్లి గ్రామశాఖ అధ్యక్షుడు కుమార్ సురేష్ తక్కలపల్లి గ్రామశాఖ అధ్యక్షుడు నగేష్ రాజు గ్రామశాఖ యూత్ అధ్యక్షుడు శ్రీనాథ్ తిరుమల్ శ్రావణ్ వాసుదేవరావు నాయకులు ప్రజలు పాల్గొన్నారు